2 ఎకరాల్లో వేసుకున్న మిరపతోట నుంచి మొదటిసారి కోసిన పంట ఇదంతా కూడా మొత్తం 60 క్వింటాల వరకు పచ్చికాయ కోసుకున్నామని చెప్తున్నారు. 20-21 క్వింటాల వరకు ఎండుమిర్చి వస్తుందనే అంచనాలో రైతు ఉన్నారు. మొత్తం 5 ఎకరాల్లో వాళ్ళు ఒకే రకం విత్తనం వేసుకున్నామంటున్నారు. ఈ సంవత్సరము ఒక ఎకరం నుంచి సగటున 30 క్వింటాల కంటే ఎక్కువే దిగుబడి తీసుకుంటామన్న అంచనాని రైతు వేస్తున్నారు. మొత్తం వాళ్ళు ఏ విత్తనం వేసుకున్నారు, ఏ విధమైన సస్యరక్షణ చర్యలు చేపట్టారు, ఎంత పెట్టుబడి పెట్టుకున్నారు, ఏ విధంగా పంట సాగు చేశారనే పూర్తి స్థాయి సమాచారం ఈరోజు ఈ వీడియోలో మనం రైతు అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి. రైతు బడి రైతు బడి మన రైతన్నలకు బంధువిది. రైతు బడి రైతు బడి ఇది రాజేంద్రుడి రైతు బడి.
మిరపతోట 5 ఎకరాల్లో సాగు చేస్తున్న రైతు బి Prasad గారు మనతో పాటు ఉన్నారు. ప్రస్తుతం మనం ఉన్న ఈ ఊరు గతంలో Warangal జిల్లా, ప్రస్తుత మహబూబాబాద్ జిల్లాలోని కురవి మండలంలో ఉన్నటువంటి నల్లెల పక్కనే ఉన్న సూర్యాతండావాసి వారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మిరపతోట ఎన్ని ఎకరాల్లో వేసుకున్నారు? 5 ఎకరాలేనా?
5 ఎకరాలండి.
పోయిన సంవత్సరం ఎన్ని ఎకరాల్లో వేశారు?
4 ఎకరాలు వేసిన అండి.
ఆహా, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
నేను గత 6 సంవత్సరాల నుంచి చేస్తున్నా అండి.
6 సంవత్సరాల నుంచి. ఓన్లీ మిర్చి ఒకటే వేసుకుంటారా, ఇంకా వేరే పంటలు ఏమైనా?
మిర్చి వేస్తా, వరి వేస్తా అండి.
మిర్చి వేస్తారు, వరి కూడా, 2 పంటలు వేసుకుంటారు.
2 పంటలు.
ఇప్పుడు మిర్చి 5 ఎకరాలు ఈ సంవత్సరం వేసుకున్నారు, పోయిన సంవత్సరం 4 ఎకరాలు.
4.
పోయిన సంవత్సరం ఎంత దిగుబడి తీసుకున్నారు మీరు?
పోయిన సంవత్సరం నల్లి తాకి 15 క్వింటాలే అయిందండి ఎకరానికి.
నల్లి ప్రాబ్లం వచ్చింది, నల్లి సమస్యతోటి మైట్స్ వచ్చి మీకు రాలే.
నల్లి వచ్చింది, దిగుబడి రాలేదండి.
15 క్వింటాళ్ళు అంటే మంచి దిగుబడి కాదు.
ఈ పెట్టుబడి రాదండి దీంట్లో.
ఎంత పెడతారు మీరు ఎకరానికి పెట్టుబడి?
ఎకరానికి 1.5 లక్షలు దాకా పెడతామండి.
1,50,000. 15 క్వింటాలు అంటే పోయిన సంవత్సరం రేట్ ఎట్లుండే?
పోయిన సంవత్సరం 20,000, 20,000, 20,000, 20,000, 2 22,000 దాకా ఉన్నాయండి.
పర్లేదా? అంటే పెట్టిన పెట్టుబడి పోను
అంటే కూలీలు పోను, పెట్టుబడి పోను 1 లక్ష రూపాయలు మిగిలిందండి.
అంతే. అంటే 1,50,000 పెట్టుబడి అయింది, మళ్ళీ కూలీల ఖర్చు ఎక్స్ట్రా అవుతుంది.
ఓకే,
మొత్తం కలిపి మీకు 4 ఎకరాల పేరు మీద 60 క్వింటాలు, ఎకరానికి 15 క్వింటాలు వచ్చింది.
15 క్వింటాలు.
ఇప్పుడు ఈ సంవత్సరం 5 ఎకరాలు వేసుకురా?
5 ఎకరాలు వేసుకోండి.
ఆహా, 5 ఎకరాలు ఈ సంవత్సరం ఎంత దిగుబడి వస్తుంది అనుకుంటారు? ఆల్రెడీ కొంత కోసినట్టు. ఎన్ని ఎకరాలు కటింగ్ చేయడానికి?
2 ఎకరాలు కోసిన అండి.
2 ఎకరాలు కటింగ్ చేశారు. ఎన్ని రోజులు అవుతుంది కటింగ్ చేసి?
కటింగ్ చేసి 5 రోజులు అయిందండి.
5 రోజులు. ఎంతమంది మనుషులు ఎన్ని రోజులు ఏరితే 2 ఎకరాలు కటింగ్ పూర్తయింది?
10 రోజులు దాకా కోసిరండి, 30 మంది.
10 రోజులు పట్టిందా 2 ఎకరాలకి? అంటే కాయ ఎక్కువ ఉంటే అట్లా పడుతుందా ఏందన్నట్టు?
కాయ ఎక్కువ ఉంటే పడుతుందండి.
30 మంది కూలోళ్ళు 10 రోజులు కోసారు. ఎన్ని క్వింటాలు అయి ఉండొచ్చు?
దాదాపు 20 నుంచి 25 క్వింటాలు దాకా వచ్చు.
ఆహా, అంటే తూకం కోయంగానే తూకం వేస్తారా మీరు?
తూకాలు కాదండి, కేజీ లెక్క కోయిస్తాం.
పచ్చి కాయ కదా ఇప్పుడు ఇది కొంచెం ఇదేనా పండు మిర్చి?
పండు మిర్చి ఎండబెట్టి మళ్ళీ తాలకాయ రేపిస్తాను.
మళ్ళీ మీరు ఎండ పెడతారు కదా, తాలికాయలు వేపిస్తారు. ఇది అంటే ఏ రకం? ఇది సన్న రకమే కనబడుతుంది మొత్తం, సన్న రకాలేనా?
సన్న రకమే అండి, తేజాలు
ఆహా, ఎప్పుడు సన్న రకాలే వేసుకుంటారా మీరు?
ఎప్పుడు సన్న రకాలండి.
సన్న రకాలే, దొడ్డు రకం లడ్డుగా ఉండే మిర్చి ఏం వేయరు.
దొడ్డు
సన్న రకం వేసి మళ్ళీ ఎప్పుడైనా ఎండుమిర్చికే అమ్ముతారా?
ఎండుమిర్చి అండి, పచ్చిమిర్చి అమ్మమ్మ.
పచ్చిమిర్చి అమ్మరు. కటింగ్ చేసినాక ఎన్ని రోజులు ఎండబెడతారు?
కటింగ్ చేసిన అంటే ఎండిన ఒక 10 రోజుల దాకా ఎండబెడతామండి.
10 రోజుల దాకా. అంటే మంచిగా కొంచెం డ్రై అయ్యి మీకు తెలుస్తుంది కదా ఎండను బట్టి.
డ్రై అయిన తర్వాత, డ్రై అయిపోయిన తర్వాత మళ్ళీ ఏరిచ్చి, అంటే తాలకాయలు ఏర్పించిన తర్వాత రాసి కుప్ప పోస్తాం.
ఆహాహా. ఇప్పుడు ఫస్ట్ కాయ అంతా ఏరిందంతా ఇంటికాడ ఒక్కొక్క పోసిర్రు.
పోసి రోజు ఆరబోస్తారండి.
రోజు ఆరబోస్తారు, అది ఎండ పోస్తారు. ఆరబోసి అలా మళ్ళీ తాలుగా ఏర్పిస్తారా? ఆహా, తాలుగా ఏరినాక కుప్ప పోసుకుంటారు.
కుప్ప పోసుకుంటాం.
సో ఇప్పుడు ఎండు మిర్చి మీకు 2 ఎకరాల నుంచి ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
ఎండుమిర్చి అండి 20 చిల్లర అవుతుందండి.
20 చిల్లర. పచ్చిది అయితే కొంచెం ఎక్కువ అయింది.
ఎక్కువైంది.
ఆహా, ఇప్పుడు మీరు కోతకి ఇచ్చేటప్పుడు 3 వంతులు,
అంటే 3 వంతులు అవుతుందండి. రెండు వంతులేమో ఈ ఎండకు పోతుంది.
2 వంతులు ఎండకు పోతుంది.
ఎండకు పోతుంది.
పోయినాక కూడా మీకు ఇప్పుడు 20 క్వింటాల కంటే పైన వస్తుందని అనిపిస్తుందా? ఏది 2 ఎకరాల నుంచి?
2 ఎకరాల నుంచి.
ఆహా, 30 మంది మనుషులు దాదాపు 10 రోజులు కోసిరని అంటారు. ఎక్కడి నుంచి వస్తారు మనుషులు? ఇక్కడ వాళ్ళు మీ ఊర్లో ఉన్నారా? పక్క దొరుకుతలేరు, మహారాష్ట్ర నుంచి.
ఇక్కడ కూలోళ్ళు దొరుకుతారు అండి, మహారాష్ట్ర నుంచి వస్తారు.
అంటే మీ చుట్టుపక్కల అంతా ఈ మహబాద్ ఏరియా అంతా కూడా మిర్చి బాగా ఫేమస్ కదా.
మా మిర్చి తెస్తారు.
ఆహా, మిర్చి ఎక్కువ మంది వేస్తారు కాబట్టి అక్కడ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు.
అవునండి.
మహారాష్ట్ర నుంచి వచ్చిన కూలీలు వాళ్ళు తోటి తెంపిస్తారు. ఎట్లా కేజీ లెక్కన వాళ్ళకు రోజువారీ?
కేజీ అండి, కేజీ 10 రూపాయలు చొప్పున చూపిస్తాం.
కేజీ 10 రూపాయలు. అంటే ఏది ఇప్పుడు జోకంగానే కోయంగానే కాటా వేపిస్తారు పచ్చిదే.
కోయంగానే కాట వేపిస్తాం పచ్చిది.
సో వాళ్ళకు కేజీకి 10 రూపాయలు చొప్పున ఇవ్వాలి. ఇంకా వాళ్ళు ఎన్ని కేజీలు జోకితే అంత అది. సో మీకు పచ్చి సరుకు ఎంత వచ్చింది? కూలీలకు పైసలు ఇచ్చి ఉంటారు కదా మరి మీరు.
60 క్వింటాల దాకా అవచ్చు. అంటే ఈ 2 అంతులు పోయినా ఒక అంతు వస్తుంది.
ఆహా, అందా? ఆహాహా, మొత్తం పచ్చి సరుకు 60 క్వింటాలు అయితే ఇప్పుడు ఎండితే మళ్ళా 20 క్వింటాలు అవుతుంది అనేది మీ అంచనా.
20 క్వింటాల అంచనా.
ఎట్లా అనిపించింది మరి? మంచిగానే వచ్చిందా? పోయిన సంవత్సరం 15 క్వింటాలే వచ్చింది అంటారు ఎకరం మీద.
అవునండి.
అంటే ఎన్నిసార్లు కోసిరు అప్పుడు?
అప్పుడు ఒకటేసారి అంటే ఒకసారి మంచి కాపు కోసినామండి. తర్వాత ఆడొకటి ఆడొకటి ఏరిచ్చినాం అంతే.
అంతే. ఇప్పుడు ఈసారి ఎన్ని కాపులు వస్తాయి అనిపిస్తుంది? ఆల్రెడీ అక్కడ కోసిరా?
ఈసారి
ఇది ఇందులో కోయలే కదా ఇంకా?
మూడు కోతలకు వస్తుందండి.
ఇది కోయలే కదా?
ఇది కోయలేంది, ఆడ కోసినాం.
ఇది కటింగ్ కాలే. ఆహా, అది కోసిరు. అంటే ఎన్ని రోజులు వెనకకేసుకురా ఏమన్నా?
వెనక ఏం కాదండి, అంటే దాన్ని ఇది అప్పుడేమో దీనికి నీళ్ళు కట్టినాం, ఈ తడి ఉందని దాన్ని కోపించినాం.
ఆహా, ముందు దానికి కోపించారు. అది ఎన్ని రోజులు అవుతుంది కోసి? ఇప్పుడు 10 రోజులు అయిందా?
అంత అది ఎండి 5 రోజులు అయిందండి.
5 రోజులే. ఇప్పుడు ఇది కొయ్యాలా?
5 కోయాలండి.
ఇప్పుడు కాయలు ఇవన్నీ ఎరగైనట్టు ఇళ్ళ కూడా ఇప్పుడు
ఏరు దానికి ఇప్పుడు కూలోళ్ళు రావట్లేరండి. వాళ్ళు వచ్చిన వాళ్ళు అంటే
కూలోళ్ళు రావట్లేరు. రెడీ అయినట్టు ఇంకా. ఇప్పుడు 5 ఎకరాలు పెట్టుకున్నారు కదా, 5 ఎకరాలలో ఇదేనా సన్న రకమేనా?
సన్న రకాలండి.
ఆహాహా. సన్న రకాలల్లో మరి ఎన్ని సీడ్లు పెట్టారు మొత్తం మీరు?
అంటే పోయినసారి దీంట్లో ఈ రకమే అంటే ఈ సాగర్ సీల్ వాళ్ళదే వేసినామండి.
ఇప్పుడు ఇది ఏంటిది? ఇది ఏం కంపెనీ?
ఈ శ్రీ సాగర్ సీడ్,
సాగర్ సీడ్ వాళ్ళ, శ్రీ సాగర్ సీడా?
Sri Sagar seed అంటే దీంట్లోనే ఈ రకంలోనే ఈ సాగర్ సీడ్ వాళ్ళదే కొంచెం బాగా వచ్చిందండి.
ఆహాహా.
అందుకనే
అమ్మో ఇక్కడ కాయలు ఉన్నాయి కదా.
ఈ సంవత్సరం ఇదే మొత్తం వేద్దామని ఇదే తెచ్చినండి.
ఇప్పుడు ఇది ఏంటిది సీడ్ పేరు ఏం పేరు?
ఈ Ranga 279
Ranga 279 సన్న రకం హైబ్రిడా? హైబ్రిడ్ F1 hybrid అటు ఆడ బోర్డులు పెట్టారు కదా ఆడోటి ఆడోటి.
hybrid, F1 hybrid. అవును.
ఓకే, అయితే ఇప్పుడు ఇది ఒకటే వేసిరా మొత్తం 5 ఎకరాల్లో వేరేది వేసిరా?
ఒకటే వేసిన అండి. అంటే ఈ సీడ్ వల్లదే పోయిన సంవత్సరం మంచి కాసిందని ఇక మొత్తం అదే వద్దామని ఇదే వేసినాం.
ఆహా, ఒకటే. ఆహాహా, ఇది పోయిన సంవత్సరం చూసిర్రు, చూసి ఇప్పుడు ఈ సంవత్సరం మొత్తం వేసి. పోయిన సంవత్సరం వేరే వెరైటీలు కూడా వేసిరా, అవి కాయలేదా మరి
వేసినామండి. అంటే దాంట్లో మూడు వెరైటీలు వేసినామండి.
పోయినసారి 4 ఎకరాలల్లో?
మూడు వెరైటీలు వేసినాం. దాంట్లో ఇదే బాగా కాసింది.
ఆహాహా, ఇది బాగా కాసిందని ఈ సంవత్సరం ఈ ఒక్క వెరైటీ వేసుకున్నారు.
అవునండి.
ఏంటిది ఇది? Ranga 279 279 Sri Sagar seed ఇది.
279
సో ఇది మరి ఇప్పుడు 5 ఎకరాలు వేసారు, ఎవరు అట్లా సాహసం చేయరు కదా, ఒకటే వెరైటీ వేస్తారా ఎవరైనా 5 ఎకరాలు వేసిన కాడ?
వేయరండి.
మరి మీరు అట్లా ధైర్యం చేసి వేసిరు?
వేయరండి. ధైర్యం చేసిన అంటే పోయిన సంవత్సరం ఈ సీడ్ మంచిగా కాసిందనే ఇది వేసినామండి.
ఆహా, కాసిందని చూసి వేసిరు.
చూసి ఇది వేసినాం. ఒకటే వేద్దామని మళ్ళీ అది వేస్తే మళ్ళీ దిగుబడి అయితే వస్తలేదని ఇది వేసినాం.
అదే అదే. కానీ ఎంత వచ్చినా కొంతమంది అయితే 2-3 వేసుకుంటారు కదా జనరల్గా.
అవునండి,
ఎప్పుడైనా మీరు కూడా మీ ఊర్లో వేరే వాళ్ళు వేస్తుంటే కూడా చూస్తారు కదా.
అవునండి, ఒకటే వేసినాం.
ఆహా, మీరు మాత్రం ఒకటే వేసారు. ఇప్పుడు ఎట్లుంది మరి 5 ఎకరాలు ఒక తీరుగానే ఉందా, కొంచెం ఒకట బాగుండి ఒకట బాగాలేకపోవడం అట్లే ఉందా?
అంటే మొత్తం ఒకటే మంచిగానే ఉందండి, ఒక తీరుగానే ఉంది.
ఆహా, నేలంతా కూడా ఒక తీరుగానే ఉంది. ఇప్పుడు ఆ 2 ఎకరాలు కోసిన దానిలాగానే ఉందా? ఇది కొయ్యకముందు అది కూడా చూసి ఉంటారుగా మీరు.
అవునండి, ఇట్లనే ఉందండి, సేమ్ ఇట్లే.
అట్లనే ఉందా ఇది ఏమన్నా సేమ్? ఇప్పుడు మరి ఆల్రెడీ కోసిన దాంట్లో 10 క్వింటాళ్ళు ఎండుమిర్చి వస్తుందని మీరు అనుకుంటున్నారు.
ఎండుమిర్చి వస్తుంది.
ఇంకెన్నిసార్లు కోయవచ్చు? అదే ఆ తోట అవతల్లా కటింగ్ అయింది అదా ఆ పొడుగులనా అక్కడ దాకా?
ఇంకా 2 సార్లు కోయచ్చండి. అది కటింగ్ అయిందండి. అక్కడ దాకా
ఓకే, ఇంకెన్నిసార్లు కటింగ్ వస్తుంది?
ఇంకా 2 కటింగ్ అవుతుంది
2 కటింగ్. ఇప్పుడు ఏమైనా ఉన్నదా కాయ దాని మీద మీరు చూస్తున్నారు?
దాంట్లో. ఇంకా అంటే ఒక వంతు కోసినాం అండి, ఇంకా 2 వంతులు ఉన్నాయి.
ఇంకా 2 వంతులు ఉన్నదా? అంటే పచ్చి సరుకు లెక్కన చూసుకుంటే 60 క్వింటాలు కోసిర్రు, ఇంకా 2 ఎకరాల మీద 120 క్వింటాల వరకు వస్తుంది అనేది మీకు ఉన్నది. మళ్ళీ కొత్త కాయ పడే అవకాశం ఉందా? కొత్త కొమ్మలు వస్తున్నాయా?
కొత్త అంటే ఇప్పుడు కొత్త కాయ పడే అవకాశం పూతలు ఉన్నాయండి.
పూతలు ఉన్నాయా? కొత్త సెట్టింగ్ అవుతుందా? మీరు చూస్తుంటారు కదా ఇప్పుడు.
అవుతుంది. ఇగో అండి, ఇగో పూత, ఇగో పిందెగా మారుతుంది. ఇగో ఇగో
ఇప్పుడు ఇది నిలబడుతుందా మరి? మనం తొక్కుతారు కదా రేపు అంతా ఇది కోస్తే అప్పుడు మళ్ళీ ఒకసారి 2 సార్లు నిలబడుతుందా?
నిలబడుతుందండి.
మళ్ళీ స్ప్రేయింగ్ చేసుకొని తడించుకొని.
స్ప్రేయింగ్ చేసుకుంటే తడించుకుంటే ఇక ఎగురు వస్తుంది.
ఓకే ఓకే. ఇప్పుడు అంటే ఈ సంవత్సరం 10 క్వింటాలు ఆల్రెడీ వచ్చింది, ఇంకా 20 క్వింటాలు కూడా వస్తుంది అనేది మీకు అనిపిస్తుంది, అంతేనా?
అవునండి, ఇంకా ఎక్కువనే రావచ్చు కానీ తక్కువ అయితే రాదు.
ఇంకా తక్కువ వస్తుంది అనిపిస్తుందా? తక్కువ ఏం రాదు, ఎక్కువనే వస్తుంది అని అంటారు. అంటే గతంలో ఎప్పుడైనా వచ్చిందా మరి 30 క్వింటాల వరకు మీకు?
అంటే ఇక 3-4 సంవత్సరాల నుంచి అసలు 10-15 క్వింటాలు రావనే గగనం అండి.
ఎందుకని?
నల్లి అటాక్ అయిందండి. నల్లి వలన ఈ అసలు ఏ మందు స్ప్రే చేసినా అసలు నల్లి బోట్లే.
నల్లి ఇప్పుడు ఈ త్రిప్స్, నల్లి త్రిప్సా, త్రిప్స్ కూడా వస్తున్నట్టుగా ఇప్పుడు ఈ పూతల త్రిప్స్ మైట్స్, ఏది నల్ల తామర ఇప్పుడు పూతల ఇలా ఇలా కనబడుతున్నాయి కదా పురుగులు,
త్రిప్స్ మైట్స్. ఇగోండి ఇగోండి.
అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఇప్పుడు దీంట్లో కూడా కనబడుతున్నాయిగా మరి.
అవునండి, అది అట్నే ఉంటాయండి. ఇది ఆకుల మీద వచ్చినప్పుడు ప్రాబ్లం అవుతుంది.
ఇప్పుడు మరి ఇది ఇది ఇప్పుడు ఈ తోటకు మీకు రాలేదా ఈ తామర ఇవన్నీ వచ్చినాయి కదా?
రాలేదండి. మందు కొట్టంగానే ఈ మంచిగా ఈ రియాక్షన్ ఇస్తుంది ఈ వెరైటీ.
ఆహాహా, మందు కొట్టినాక కొంచెం పని చేసింది అనేది మీకు తెలుస్తుంది. వేరే దానికి కొడితే?
వేరే అంటే పోయిన సంవత్సరం వేరే సీడ్ వేసిన అండి. వేరే సీడ్ వేస్తే అసలు ఈ వెరైటీకి కొడితేనే బాగా పనిచేసింది పోయిన సంవత్సరం. అందుకనే ఈ వెరైటీ తీసుకున్నా.
ఆహా, పోయిన సంవత్సరం ఎంత భూమిలో వేసుకున్నారు ఈ వెరైటీ మీరు?
ఈ వెరైటీ అండి, ఈ వెరైటీ ఓ ఎకరమే వేసుకున్నా అండి.
ఎకరం వేసుకున్నారు. అందులో ఎంత వెళ్ళింది మరి అప్పుడు?
అందులో 20 నుంచి 25 దాకా వెళ్ళింది.
ఆహా, ఇప్పుడు ఇంకా అంతకంటే ఎక్కువ వస్తుంది ఈ సంవత్సరం.
ఎక్కువ వస్తుంది.
ఓకే ఓకే. అయితే దానికి పోయిన సంవత్సరం 3 వెరైటీలు వేసుకుని అన్నారు, దీనికి కొట్టిరు, దానికి కూడా వేరే వాటికి కూడా కొట్టిరు.
దాన్ని కొట్టినా అండి. కానీ రాలే,
అయినా వాటి వల్ల రాలే, దిగుబడి రాలేదు. మందు కొట్టినప్పుడు రిజల్ట్ కూడా లేదా మరి?
రిజల్ట్ లేదండి.
ఆహాహా,
అంటే ఆ వెరైటీ రిజల్ట్ కనిపించట్లేదు, దాంట్లో విత్తనం కనబడలే.
ఏదా విత్తనం ఏది వేసుకున్నారో దాని మీద మీకు కనపడలేదని మీకు అనిపించింది.
అవును.
ఓకే, ఇది మాత్రం మంచిగా కొట్టినా కూడా ఉపయోగంగా ఉంది, పనిచేస్తుందని అనిపించింది. ఓకే, ఎన్నిసార్లు కొడతారు మీరు అసలు? అంటే ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాల్సి వస్తుంది?
అంటే త్రిప్స్ వచ్చిన అప్పుడు 10 రోజులకు ఒకసారి కొట్టేవాళ్ళం అండి.
10 రోజులకు ఒకసారి. ఏది అంతకుముందు
అంటే త్రిప్స్ రాకముందు అక్టోబర్ నవంబర్ దాకా. ఇప్పుడు నవంబర్ ఎండింగ్ నుంచి డిసెంబర్ జనవరి నుంచి ఇప్పుడు 6 రోజులకు 7 రోజులు కొట్టాల్సి వస్తుంది.
6-7 రోజులకు. అంటే ఇప్పుడు పంట కొంచెం ముదిరినాక ఈ సమస్య ఎక్కువ వస్తుందా? త్రిప్స్ కానీ?
ఈ వెరైటీ కంటే ఇప్పుడు 6-7 రోజులకు కొట్టినా ఇప్పుడు ఇది బంద్ చేస్తుందిలే, కానీ వేరే వెరైటీకు 3 రోజులు 2 రోజులు కొట్టినా అది మంచిగా ఆకులు మంచిగా ఉండట్లే,
ఆహాహా, అంటే దీనికేమో వారం రోజులకు ఒకసారి కొట్టినా నడుస్తుంది, వేరే వాటికి ఇంకా తక్కువ టైంలో కొట్టాల్సి వస్తుంది.
నడుస్తుంది. కొట్టాల్సి వస్తుంది. కొట్టినా అసలు ఆకులన్నీ మాడిపోతున్నాయండి.
అసలు ఏ నెలలో నాటుకుంటారు మీరు మిర్చి?
మిర్చి అండి ఆగస్టు ఎండింగ్, సెప్టెంబర్ స్టార్టింగ్.
ఆగస్ట్ ఎండింగ్లో కానీ సెప్టెంబర్ స్టార్టింగ్లో కానీ. ఈ సంవత్సరం ఎప్పుడు వేసుకున్నారు?
ఇప్పుడు సెప్టెంబర్ స్టార్టింగ్లో
సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో వేసుకున్నారు. ఈ 5 ఎకరాలు కదా, ఎన్ని ప్యాకెట్ల విత్తనాలు పట్టినాయి?
ఎకరానికి 10 ప్యాకెట్లు అండి.
ఎకరానికి 10 ప్యాకెట్. ఏది 10 గ్రాములయా?
50 ప్యాకెట్, 10 గ్రాములు.
ఎట్లా పడ్డది ప్యాకెట్ రేటు?
ప్యాకెట్ రేట్ 850 అండి.
850 రూపాయలు. ఎక్కడ తెచ్చుకున్నారు మీరు? మహబూబాద్ కదా.
మబ్బాగా అండి, Warangal పోయి శ్రీ లక్ష్మీ గణపతి
ఆహా, శ్రీ లక్ష్మీ గణపతి అనే షాప్లో మీరు తెచ్చుకున్నారు Warangal.
తెచ్చుకున్నాం అండి.
సాగర్ సీడ్, Sri Sagar Seed వాళ్ళది రంగా 279 అనేది ప్యాకెట్కి వచ్చేసి 850 రూపాయలు, 10 గ్రాముల ప్యాకెట్లు, ఎకరానికి 10 ప్యాకెట్లు పెట్టుకున్నారు.
Sri Sagar Seeds వాళ్ళని Ranga 279 10 ప్యాకెట్లు పడ్డది.
అంటే మీరు డైరెక్ట్ మీరు నర్సరీ చేసుకున్నారా లేదా నర్సరీ వాళ్ళకి ఇచ్చారా?
మేమే వేసుకున్నామండి, మేమే తీసుకున్నాం.
మీరే నర్సరీ చేసుకున్నారు. ఎంతెంత దూరము ఇది సాలుకు సాలుకు మధ్యన?
అంటే ఈ వెరైటీ అనేది నేను ఇంత గుబురుగా వస్తుందని అనుకోలేదండి.
ఆహా, ఈ చిక్కగా వచ్చింది కదా, అసలు సందేలో ఇది ఏడ దొరకట్లేదు.
బాగా సందే లేదండి. అంటే నేను సాలుకు సాలుకు 2 ఫీట్లు పెట్టినా అండి. మొక్కకు రెండే పెట్టిన, మొక్కకు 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 ఫీట్న్నర పెట్టిన.
రెండే పెట్టారు వరుసకు వరుసకు. పైనుంచి ఇట్లా చూస్తుంటే మాత్రం అసలు ఏడ సందు కనబడతలేదు కదా, మొత్తం చిక్కగా వరిసేను కనబడేటు.
అవునండి, అవునండి. మందు కొట్టడానికి అసలు నడవడానికి అసలు కాళ్ళు లోపల ఏడబెట్టినా మొత్తం కాయలే కనబడుతున్నాయి.
అవును, ఈ కొమ్మలు కూడా ఇట్లా అల్లుకపోయినాయి, కాయలు కూడా మంచిగానే కాసినట్టేనా మీకు? మీరు చూసుకుంటారు కదా మొత్తం.
అవునండి.
ఇప్పుడు నేను 5-6 సంవత్సరాల నుంచి చేస్తున్నాండి వ్యవసాయం. ఎప్పుడు కాయలు ఇలాంటి కాయలు అనుకోలేదండి.
ఇంత పెరుగుతుందని మీరు అనుకోలేదు కాబట్టి దగ్గర వేస్తారు.
దగ్గర వేసుకున్నా.
మామూలుగా అయితే అంతకుముందు దూరం వేసేదా? ఇది కూడా ఎప్పుడు వేసినట్టే వేసేదా?
అంటే ఎప్పుడు వేసినట్టే వేసేదండి. అంటే బాగా పెరిగి దగ్గర అయింది.
కాకపోతే ఇది బాగా పెరిగి దగ్గరికి అయింది. ఆహాహా. చెట్టుకు చెట్టుకు మధ్యలో ఎంత దూరం తీసుకుంటారు మరి మీరు? వరుసకు వరుసకు 2 ఫీట్లు పెట్టారు కదా.
చెట్టుకు చెట్టు వరుసకు వరుసకు 2 ఫీట్లు అండి. చెట్టుకు చెట్టు ఫీటున్నర, 3 ఫీట్లు సాలు పెట్టాలండి.
ఫీట్ ఉన్నారా? 3 ఫీట్ల దూరం తీసుకొని ఉంటే మంచిగా ఇంకా గాలిపారి
మంచిగా మంచిగా తిరుగు అంటే గాలి పారి తాళ్ళ శాతం కూడా తగ్గుతాయండి. అట్లా పెడితే
తాలుగాయలు ఇప్పుడు కొద్దిగా ఇట్లా ఉండడం వల్ల తాలుగాయలు ఆటోమేటిక్గా నీడ వారక ఎండ వారక అది కొంచెం అటు ఇటు అవుతాయి, డ్యామేజ్ అవుతాయి.
కొంచెం. అవును.
నీళ్ళు ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు మీరు?
నీళ్ళు అండి, నీళ్ళు వారానికి ఒకసారి.
వారానికి ఒక్కసారి. ఇప్పుడు ఇది దగ్గరికి అల్లుకుంది, రెండో పాటు చేయగలిగిరా?
ఆగు
ఇలా 2 పాటలు చేసిర్రు.
2 పాటలు చేసినామండి. అంటే అల్లకపోతే ఇంకో పాట చేయాలి,
మూడో పాటు చేసేటోళ్ళు కొమ్మలు కొమ్మలు దగ్గర రాకపోతే మూడో పాట అయ్యేది.
మూడో పాట చేయాలి. ఎందుకంటే గడ్డు మొలుస్తుందండి, కలుపు రాకుండా
గడ్డి మూడు కలుపు రాకుండా ఉండడం కోసం దున్నాల్సి వచ్చేది. ఇప్పుడు 2 పాటలు చేయంగానే మొత్తం కొమ్మలు అల్లుకు వచ్చేసినాయి.
అలుకొచ్చేసినాయి.
ఇంకా దున్నడం సాధ్యం కాక వదిలిపెట్టేది.
దున్న సాధ్యం కాదు.
పాటకు ఒకసారి మందు పెట్టుకుంటారు.
మందు పెట్టుకుంటాం.
ఎంత పెడతారు ఎకరానికి? ఎన్ని బ్యాగులు పెడతారు?
ఎకరానికి పాటుకు ఒక బ్యాగ్ పెడతాం.
పాటకు ఒక బ్యాగు, తర్వాత ఒక పాటకు ఒక బ్యాగ్, అంటే 2 సార్లు చేసారు కాబట్టి 2 బ్యాగులు.
బ్యాగ్
తర్వాత మళ్ళీ ఇంకేమైనా పెట్టిరా? పాట చేయలేదు కాబట్టి అసలు ఎరువు వేయలేదుగా.
పాటు చేయలేండి. తర్వాత అంటే ఒక 2-3 తడులు కట్టినాక తర్వాత వేస్తాం. ఇంకా
ఆహా, ఇప్పుడు ఇది ఫస్ట్ కోత అయిపోయినాక ఇంకొక వాటర్ ఇచ్చి మళ్ళీ అప్పుడు కడతారు. ఇట్లా ఎరువులకు ఎంత ఖర్చు వస్తుంది మరి?
ఎరువులకు వస్తుందండి. ఎరువులకు 5,000 నుంచి 10,000 దాకా వస్తుంది.
5,000 నుంచి 10,000 అంటే 30-35 వేలు. ఇంకా మొత్తం ఎక్కువ ఖర్చు అంటే స్ప్రేయింగ్లే.
స్ప్రేయింగ్లు ఎక్కువ.
స్ప్రేయింగ్ చేసినప్పుడల్లా ఎంత ఖర్చు వస్తుంది?
అంటే అంటే నవంబర్ ముందు స్ప్రేయింగ్ ఎక్కువ కాలేదండి. ఈ నవంబర్ దాటినాక డిసెంబర్లో త్రిప్స్ మైట్స్ ఎక్కువ అయినాయి.
చలి పెరిగినాక.
చలి పెరిగినాక త్రిప్స్ మైట్స్ దాంతోనే ఇక ఈ ఎక్కువ ఆకులు తింటానండి. ఆకులు తింటాయి కాబట్టి వారానికి ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటాం.
ఆహాహా, దీంట్లో అదే వేరే వాళ్ళ దాంట్లో అయితేనేమో ఇంకా 4-5 రోజులకి ఒకసారి స్ప్రే చేస్తున్నారు,
3 రోజులకు చేసినా వాళ్ళది ఇట్లా రాలేదండి,
ఇట్లా రాలేదు. మీరేమో వారం రోజులకు ఒకసారి చేసినా కూడా నిలబడ్డది, కాయ వచ్చింది.
నిలబడ్డది.
ఇప్పుడు వాళ్ళు కటింగ్ చేసినారు కదా, మీరు వేరే వాళ్ళే చూస్తుంటారు కదా పక్క పక్కన అటు సైడ్ పోతే ఇంకా వాళ్ళ ఎంత అయినాయి ఒక కటింగ్లో?
అవునండి. వాళ్ళది ఒక్కొక్కరి 5 క్వింటాలు 6 క్వింటాలు దాకా
ఏది ఇదిగా వేరే వేసుకున్న వాళ్ళవి సరిగ్గా రాని వాళ్ళవి.
వేసుకున్నా రాలేదు.
పోయిన సంవత్సరం మీరు వేరే సీడ్ వేసుకుంటే ఎట్లయిందో అట్లా అట్లా అవుతుంది.
అట్లయింది, వాళ్ళు అట్లయింది.
ఓకే, సో ఇట్లా ఒక 1,00,000 నుంచి 1,50,000 స్ప్రేయింగ్లు అయితేంది, ఎరువులు అయితేనేంది, విత్తనాలు అయితేనేంది, దున్నకాలు అయితేనేంది, మొత్తం ఖర్చు పెడతారు. పెట్టినాక కటింగ్, ఇక కటింగ్ ఖర్చు మళ్ళీ వేరు, కటింగ్ ఖర్చు
కటింగ్ ఖర్చు అవుతుంది. అంటే పోయిన సంవత్సరం రేట్ ఉంటే అండి ఒక ఎకరానికి 2 లక్షల నుంచి 2.5 లక్షల దాకా మిగిలేదండి.
లాభం మిగిలేది. కానీ ఈసారి రేట్లు లేనట్టున్నది కదా, ఏమున్నది ఇప్పుడు రేటు?
ఈసారి రేట్ లేదండి. 14,000, 14,500, 13,000 అవుతుంది. అది
14,000, 13,000, 13,500. ఇప్పుడు ఆ రేటు వచ్చినా
ఆ రేట్ వచ్చినా ఇప్పుడు ఈ ఈ రకానికి కాయలు బాగున్నాయి కాబట్టి దీనిలో కొంచెం లాభం ఉంటుందండి.
కాయలు ఉన్నందుకు లాభం ఉంటుంది. కానీ రేటు ఇంకా తగ్గితే ఇంకా
ఇంకా తగ్గితే ఇంకేం లేదు ఇక.
అదే కాయలు మంచి దిగుబడి అయితే బాగా వచ్చింది, రేట్ అనేది ఈ సంవత్సరం లేదు.
దిగుబడి బాగా వచ్చింది. రేట్ దిగుబడి పెంచింది వచ్చిందిలే కానీ అసలు రేటే లేదండి ఆడ.
రేట్ కాడనే కొంచెం వెనకకు అదవుతున్నాం. ఇప్పుడు ఈ సంవత్సరం మీకు దాదాపు 30 క్వింటాలు అవుతుంది అంటున్నారు కదా, ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చిందా?
తగ్గింది. ఇంతకుముందు అంటే నేను ఫస్ట్లో చేసినప్పుడు వచ్చిందండి.
ఆహా, ఏది 5-6 ఏళ్ళ క్రితం ఫస్ట్ మొదలుపెట్టినప్పుడు.
5-6 క్రితం ఫస్ట్ మొదలు పెట్టినప్పుడు అప్పుడు వచ్చింది. అప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ 2020 నుంచి స్టార్ట్ అయింది త్రిప్స్, అస్సలే రాలే,
ఈ త్రిప్స్ వచ్చిన కాడి నుంచి అయితే రాలే. ఇప్పుడు ఫస్ట్ టైం మళ్ళీ మీకు మంచి దిగుబడి వస్తుంది.
దిగుబడి
సో మీకైతే దిగుబడి వచ్చింది కానీ రేట్ లేదనేది మిమ్మల్ని టెన్షన్ పెడుతుంది.
రేట్ లేదనే బాధ.
ఓకే ఓకే రైట్ అండి, thank you.
Thank you అండి.
ఇది రైతు Prasad గారు చెప్తా ఉన్నది. ఈ రైతు 6 సంవత్సరాలుగా మిరపతోట సాగు చేస్తూ ఉన్నారు. అయితే 6 సంవత్సరాలుగా సాగు చేస్తున్న క్రమంలో మొదటి సంవత్సరం మంచి దిగుబడి తీసుకోగలిగాం. ఎందుకంటే అప్పుడు ఈ త్రిప్స్ నల్ల తామర సమస్య అనేది మాకు లేదు కాబట్టి అప్పుడు బాగా దిగుబడి వచ్చింది. దాదాపు ఎకరానికి ఒక 30 క్వింటాల వరకు తీసిరా, ఎకరానికి 30 క్వింటాల వరకు దిగుబడి తీసాము అప్పట్లో. కానీ ఆ తర్వాత తామర సమస్య వచ్చిన కాడి నుంచి పూర్తిగా దిగుబడులు అంతా పడిపోయాయి. 15 క్వింటాలు 20 క్వింటాలు పండడమే చాలా కష్టంగా ఉంది అని చెప్తున్నారు. కానీ ఈ సంవత్సరం మాత్రం మళ్ళీ ఒక ఎకరానికి సగటున 30 క్వింటాలు, అంతకు మించి కూడా ఇప్పుడు, ఎందుకంటే కొత్త కొమ్మ కూడా కనబడుతోంది కాబట్టి ఇంకా అంతకు మించి కూడా వస్తుందేమో అన్న అంచనాలో వారు ఉన్నారు. ఇప్పటికే మొత్తం 5 ఎకరాల్లో వేసుకుంటే 2 ఎకరాలు వాళ్ళు కటింగ్ చేశారు. 2 ఎకరాల్లో పచ్చికాయ తీసుకుంటే 60 క్వింటాల వరకు వచ్చామని చెప్తున్నారు. దాన్ని ఎండుకాయ తీసుకుంటే కూడా, ఎండు మిర్చి తీసుకుంటే కూడా 20 క్వింటాల వరకు అయితే వస్తుంది అనేది వాళ్ళు అంచనా వేస్తున్నారు 2 ఎకరాల నుంచి. అంటే మిగిలిన కాయను కూడా చూసుకుంటే 30 క్వింటాలు మొత్తంగా, లేదంటే 32, 33 క్వింటాల వరకు కూడా మాకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది అనేది వారు అంచనా వేస్తున్నారు. అయితే ఈ 5 ఎకరాల్లో ఒకే రకమైన విత్తనం వారు వేసుకున్నారు. ఇది చాలా సాహసమైన నిర్ణయం అనే చెప్పుకోవాలి. చాలామంది ఖచ్చితంగా 2 ఎకరాలు వేసుకున్నా 3 ఎకరాలు వేసుకున్నా 2 రకాలు లేదా 3 రకాలు వెరైటీలు వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక వెరైటీ కాసినా కాయకపోయినా మరొక వెరైటీ కాస్తుందనే ఉద్దేశంతో రైతులు చాలామంది అదే విధంగా చేస్తుంటారు. కానీ ఈ రైతు పోయిన సంవత్సరం 4 ఎకరాల్లో 3 వెరైటీలు వేసుకున్నాను, అందులో ఇప్పుడు మనం చూస్తున్న ఈ వెరైటీ కూడా వేసుకున్నాను అని చెప్తున్నారు. దీన్ని వచ్చేసి వీళ్ళు Sri sagar Seeds వారి రంగా 279గా చెప్తున్నారు. పోయిన సంవత్సరం కొంత భూమిలో వేసుకున్నాను, మిగిలిన 3 ఎకరాల్లో వేరేది వేసుకున్నాము. అయితే ఇది పోయిన సంవత్సరం వేసుకున్నప్పుడు బాగా కాసింది కాబట్టి దాన్ని చూసి మేము ఈ సంవత్సరం మొత్తం అంతా ఇదే వేసుకున్నాను అనేది వారు చెప్తున్నారు. పోయిన సంవత్సరం మొత్తం 4 ఎకరాల్లో వేసుకుంటే మొత్తం కలిపి 60 క్వింటాలు మాత్రమే ఎండుమిర్చి వారికి దిగుబడి వచ్చిందని చెప్తున్నారు. ఎకరానికి 15 క్వింటాలు చొప్పున. అందులో కూడా వీళ్ళు పోయిన సంవత్సరం వేసుకున్న వెరైటీ మాత్రమే కొంచెం ఎక్కువ దిగుబడి వచ్చింది, మిగిలిన వాటిలో తక్కువ వచ్చింది. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళు సాహసం చేసి మొత్తం అంతా కూడా ఒకటే మిర్చి రకం వేసుకున్నారు. కానీ దిగుబడి అయితే పర్లేదు, బాగానే ఉంది. ఎకరానికి సుమారు 1,50,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టుకుంటామని చెప్తున్నారు. వీళ్ళు ఇందులో వేసుకున్న ఈ విత్తనం అయితే Warangal నుంచి తెచ్చుకున్నాము, Warangal లో లక్ష్మీ గణపతి షాప్ నుంచి తెచ్చుకున్నాం అనేది వారు చెప్తున్నారు. అక్కడ తెచ్చుకున్న దీనికి ఒక విత్తనాల ప్యాకెట్కి వచ్చేసి 850 రూపాయలు 10 గ్రాముల ప్యాకెట్కు, మొత్తం 10 ప్యాకెట్లు ఎకరానికి పట్టాయి.
ఎకరానికి.
సో ఇట్లా తెచ్చుకొని వేసుకున్నాము. ఈ విత్తనం అయితే మాకు సరిపోయింది, మేమే నర్సరీ చేసుకొని మొక్కలు తెచ్చుకొని నాటుకున్నామని చెప్తున్నారు. దున్నకాలకు, అదేవిధంగా ఎరువుకు, తర్వాత పశువుల పేడ వేసుకోవడానికి, దాంతోపాటుగా విత్తనాలకు, ఇట్లా తర్వాత పురుగు మందులు స్ప్రేయింగ్ చేసుకోవడానికి మొత్తంగా అయితే 1,50,000 రూపాయలు ఖర్చు అయింది. ఇప్పుడు పంట కోసేందుకు కూలీలకు ఇస్తున్న అమౌంట్ ఇంకా అదనంగా అవుతుంది అనేది కూడా Prasad గారు చెప్తా ఉన్నారు. సో ఇట్లా చేసుకుంటే పోయిన సంవత్సరం అయితే అంతా పోయినా కూడా 1 లక్ష రూపాయల వరకు ఎకరం మీద నుంచి మిగిలింది. ఈ సంవత్సరం ఇంకా రేటు ఉంటుందేమో, ఈ సంవత్సరం ఎక్కువ దిగుబడి వస్తే ఎక్కువ లాభం మిగులుతుందేమో అన్న అంచనాతో 5 ఎకరాల్లో సాగు చేశామని చెప్తున్నారు. అయితే దిగుబడి బాగా వస్తున్నప్పటికీ ధరలు మాత్రం కొంచెం వారిని ఇబ్బంది పెడుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు వారు చెప్తున్న దాని ప్రకారం 13-14 వేలు అంటున్నారు. గతంలో ఎప్పుడు ఇంత తగ్గలేదు. ఒక 4-5 సంవత్సరాల క్రితం కూడా ఎప్పుడు ఇట్లా లేవు. 4-5 సంవత్సరాల నుంచి మంచి ధరలే ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం బాగా తగ్గిపోయాయని చెప్తున్నారు. ఈ తోట సాగు చేస్తున్న క్రమంలో ఈ మిరప తోట మేము వేసుకున్నదైతే మందు ఎప్పుడైనా స్ప్రే చేసుకుంటే కూడా ఆ మొక్క స్పందిస్తుంది, ఎందుకంటే దాని మందు పనిచేసినట్టుగా మాకు తెలుస్తుంది అనేది కూడా వారు చెప్తున్నారు. అదే వేరే వెరైటీలు వేసుకున్నప్పుడు మందు స్ప్రే చేసినా కూడా దాని మీద సరిగ్గా అది మొక్క పనిచేసినట్టుగా అనిపించలేదు. కొత్త కాపు కానీ కొత్త పూత కానీ వచ్చినట్టుగా కూడా మాకు కనిపించలేదు. ఈ పోయిన సంవత్సరం దాన్ని పరిశీలించిన తర్వాతనే ఈ సంవత్సరం ఈ విధంగా వేసుకున్నామని చెప్తున్నారు. మిరపకాయల బరువు తూగే విషయం ఏమైనా అబ్జర్వ్ చేసిరా మీరు?
చేస్తామండి.
ఎంత బరువు వస్తుంది అనిపిస్తుంది?
అంటే వేరే వెరైటీలో అంటే గింజల శాతం తక్కువ ఉన్నదండి. దీంట్లో గింజల శాతం చూసుకుంటే దీంట్లో ఎక్కువ ఉన్నదండి.
అంటే ఇట్లా తెలుస్తుందా మీకు?
తెలుస్తుందండి. అంటే దీన్ని చించి దాంట్లో లెక్క పెట్టినా అండి గింజలు.
తూకం విషయంలో కూడా మేము ఆల్రెడీ కొంతవరకు మేము చెక్ చేసుకున్నాము. గింజల సంఖ్య ఎక్కువగా ఉంది వేరే వాటితో పోల్చుకుంటే, అందువల్ల తూకం కూడా వస్తుందన్న నమ్మకం కూడా వారికి ఉంది అని చెప్తున్నారు. పోయిన సంవత్సరం కూడా ఆల్రెడీ చూశారు. అయితే ఎక్కడైనా ఎవరైనా కొత్తగా వేయాలి అనుకుంటే మాత్రం ఏదైనా విత్తనము ముందుగా కొంత భూమిలోనే వేసి చూసుకోవాలి. Prasad గారు ఆ విషయాన్నే ముందుగా చేశారు. వేసుకొని చూసుకుంటే మాకు మంచి ఫలితం వచ్చింది అనేది కూడా చెప్తున్నారు. అందుకనే ఇప్పుడు కొంత భూమిలో ఎక్కువగా వేసుకున్నారు. సో ఎవరైనా ఎక్కడైనా చేయాలనుకుంటే ఏదైనా కొత్త విత్తనం అయినప్పుడు ఎక్కడో దూరంగా ఫలితం వచ్చిందనేది కాకుండా మనం కొంత విత్తనం వేసి చూసుకొని అది బాగుంటే అది ఏ విధంగా బాగుంది, మిగిలిన వాటితో పోలిస్తే ఏ రకంగా చేను పెరుగుతుంది, లేదంటే మందు కొట్టినప్పుడు ఏ విధంగా స్పందిస్తుంది, కాయల శాతం ఏ విధంగా ఉంది, కాయలో గింజల శాతం ఏ విధంగా ఉంది, బరువు ఏ విధంగా తూగుతుంది, ఇలాంటి అంశాలన్నీ పరిశీలించుకోవాలి. పరిశీలించుకున్న తర్వాత ఓకే పర్వాలేదు మిగతా వాటితో చూస్తే ఏదైనా బాగుంది అనిపించినప్పుడు ఆ విత్తనాన్ని మనం ఎక్కువ భూమికి విస్తరించుకుంటే మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏకాఏకిన ఒకేసారి మొత్తం తీసుకొచ్చి ఒకే భూమికి వేసుకుంటే సరైన ఫలితం రాకపోవచ్చేమో, నష్టపోయే ప్రమాదం కూడా ఉంటుందనే విషయాన్ని గమనించాలని రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్తే.